ఖచ్చితంగా.
అవును.
దానికి ఆ పేరు ఈ పేరు చెప్తారు.
హ్మ్.
ఆ పేరు ఈ పేరుతో పాటు తినేది కూడా ఉంటుంది.
అవును.
స్థానిక నాయకుడు తింటాడు, స్థానిక కార్యకర్త తింటాడు, ఆ పైన రాష్ట్ర స్థాయిలోనూ తింటారు.
హ్మ్. హ్మ్.
టోటల్గా తింటారు, పేరు మాత్రం ఫ్రీ అంటారు అన్నట్టు ఇంతకు ముందే చెప్పుకున్నాం.
అవును. అవును.
అదే జరిగేది ఇప్పుడు.
హ్మ్.
కాకపోతే జనాలకి కంపారిజన్ చూసినప్పుడు నిన్నటికంటే తక్కువకి వచ్చిందా లేదా అది చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్రక్కు jagan హయాంలో అరవై వేల రూపాయలు అయితే ఇప్పుడు పాతిక వేలకు ముప్పై వేలకు వస్తుందట.
హ్మ్. అది. అన్ని కలిపి.
అదే లారీ ఇదివరకటి రోజుల్లో నలభై నలభై ఐదు వేలు అయితే ఇప్పుడు పదిహేను వేల రూపాయలకు అట్లాగే వస్తుందట.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అనవసరం మిగతా వాళ్ళు తిన్నారా లేదా, ఎందుకంటే ఎవడో తినడని ఎవడో అనుకోవట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఫ్రీ అని కూడా వాళ్ళు అనుకోవట్లే.
అంతే. ఎందుకనుకుంటారు?
యా ఫ్రీ అనేది ఎప్పుడు కుదురుతుంది?
హ్మ్. ట్రాన్స్‌పోర్టేషన్ కూడా ఫ్రీ ఇవ్వాలి.
అది లేదు.
<chuckles> హ్మ్.
ఫ్రీ అన్నది నేను లారీ పట్టుకెళ్తా, నా లారీలో లోడ్ చేసి ఇయ్యాలి.
అవును. సొంతంగా. అప్పుడు ఫ్రీ.
అలాగన్నోళ్ళు చేయలేకపోయారు వాళ్ళు.
ఆ! హ్మ్.
వైసీపీ ఆ మాటని చేయలేకపోయింది.
హుహు. హ్మ్.
ఇప్పుడు నేను లారీ తెచ్చుకుంటాను, ఐదు టన్నులకి నేను లారీ లోడ్ అంటే ఇవ్వలేకపోయింది కదా.
హ్మ్. హ్మ్.
పది టన్నులకి నేను లారీ లోడ్ చేసుకుంటాను, పది నాలుగు వేల ఐదు వందలు నువ్వు తీసుకోపో అంటే నా లారీని అనుమతించలేదు కదా.
అవును. హ్మ్. అవును. ఆహా! హ్మ్.
అక్కడ మధ్యలో బ్రోకర్లు బిగిరే దేరారు కదా, లేదని చెప్పి కూర్చోబెట్టారు కదా.
హ్మ్. హ్మ్.
నెలల తరబడి అట్టాగే కదా సాగిపోయింది చివరికి అట్లాగా.
హ్మ్. అవును.
ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది, పది లారీలు తీసుకెళ్తే ఐదు లారీలకి.
హ్మ్. హ్మ్.